బాపట్ల జిల్లా అద్దంకి కొరిసపాడు మండలం రావినూతల గ్రామంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి కె రామ్మోహన్ రెడ్డి రైతులకు ప్రతి పొలానికి మంట నమోదు పంట నమోదు చేయించుకోవాలని, లేకపోతే పంట నష్టపరిహారం, బీమా, అమ్మకానికి అనుమతి, పావలా వడ్డీ లభించదు అని చెప్పారు. రాబోయే రోజుల్లో అన్నదాతలు సుఖీ సుఖీభవించాలంటే తగిన క్రమానుసరణ తప్పనిసరి అని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు వేసారు, కొనుగోలు చేయలేదు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వం ప్రభుత్వం లెవెల్లో డిస్కషన్స్ ఏం జరుగుతున్నాయి అంటే ఒక క్వింటాకి ఒక మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు ప్రభుత్వం జమ చేసే ఉద్దేశంతో ఉంది. అంటే ఇక ఈ కొనుగోలు మీ దగ్గర నుంచి కొనుగోలు చేసి సొసైటీల ద్వారా దాన్ని మళ్ళీ స్టోరింగ్ చేసి ఇవన్నీ లేకుండా, ఇంకా కాటాలు గీటాలు అన్నీ లేకుండా డైరెక్ట్గా మీకు ఒక మద్దతు ధరని పదహారు పద్దెనిమిది వందలకు అమ్ముకున్నారు, పదిహేడు వందలు నాలుగు వందలు కలిపి ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. సో అది పై స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. అవి మనం నిర్ణయాలు తీసుకునే కాదు, అది వ్యవసాయ శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయాలు, కమిషనర్స్ వాళ్ళు. మన స్థాయి ఏంటంటే వాళ్ళు చెప్తే మనం ఇంప్లిమెంట్ చేసేది. సో దాని మీద జరుగుతుంది చర్చ. ఖరీఫ్ సీజన్లో సాగు చేసిన మొక్కజొన్న పంటలకు సంబంధించి ఇప్పుడు పంట నమోదు అనేది తప్పనిసరి అని గవర్నమెంట్ నిర్ధారించింది. పంట నమోదులో మీరు లేకపోతే పంట నష్టపరిహారం రాదు, పంటల బీమాకు అర్హుడు కాదు, నెక్స్ట్ అమ్ముకోవడానికి వీల్లేదు, నెక్స్ట్ నాలుగోది పావలా వడ్డీ రాదు. అర్థమైందా? రాబోయే రోజుల్లో మీకు అన్నదాత సుఖీభవ కూడా రాదు. రైతు నాగళ్ళు కానీ గొర్రెలు కానీ వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీ ఇచ్చినప్పుడు అవి పొందాలన్నా కూడా సబ్సిడీలో పంట నమోదులో పేరుంటేనే అతను ఎలిజిబుల్లోకి వస్తున్నాడు. నాకు పొలం ఉంది, ఇంతవరకు నేను అసలు పంట నమోదు చేయించుకోవాలి. సో నేను దీనికి